హాయ్ మామ, చూడండి మామ, పొద్దు పొద్దున్నే మన ఆకుమడి దగ్గరికి వచ్చాం. మొన్న తడిపాను చూడండి మామ, ఆకుమడి ఇప్పుడే మోసి పుడుతుంది చూడండి మామ. మొలక కనపడుతుంది చూడండి. ఇవాళకి 6 రోజులు అయింది మామ. మొన్న వానలకు మొలుతుందో మొలవదో అనుకున్నాం, నిదానంగా పుడుతుంది మామ మోసు. ఇదిగో చూడండి, ఇదిగో కనపడుతుందా చూడండి మామ. ఇప్పుడే మొలుతుంది మోసు. రేపు ఎల్లుండిలో బాగా మొలుతుంది మామ. చూడండి మామ, చూసారు మామ. ఇవాళ వేరే చేలో ఆకుమడి పోయాలి మామ మళ్ళీ. చూడండి మామ, ఇవ్వండి ఇక్కడ తడిగా ఉంది చూడండి. తడిగా ఉన్న చోట నిదానంగా మొలుతుంది మామ. మెరకల మీద కొంచెం స్పీడ్గా మొలుతుంది చూడండి. చూడండి మామ, ఇదిగోండి మొలక చూడండి, కనపడుతుందా చూడండి మామ ఎలా ఉందో. మరి బాగా మొలిసిందో లేదో మరి మీరే చెప్పాలి. నేను మామ కొంచెం పూర్తిగా మొలవలేదు మామ, కొంచెం బాగా మొదలు. వర్షం పడింది కదా, దానివల్ల కొంచెం తేడా వచ్చినట్టుంది. కొంచెం దారులు దారులుగా మొలిసినట్టు అనిపిస్తుంది, కొంచెం లైట్గా. అది మరీ అంత కాదు, కొంచెం దారులు దారులుగా మొలిసినట్టు అనిపిస్తుంది మామ. చూడండి మామ, ఇది సమానంగా ఉన్న చోట బాగా మొలిసినట్టు ఉంది చూడండి. ఇక్కడ చూడండి మొలక చూడండి ఎలా ఉందో. అంటే ఇప్పుడు కనపడతలేదు కానీ రేపు ఆగి రేపు సాయంత్రం ఎల్లుండి చూడండి మామ, బాగుంటుంది. మళ్ళీ పెడతాను వీడియో, చూడండి మామ. వ్యవసాయం చేసే ప్రతి ఒక్కళ్ళు చూడండి మామ. చూసారు మామ, నేను మీ పల్లెటూరు మిత్రుణ్ణి. ఓకేనా మామ, బాయ్.